యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? మన జీవితంలో కష్టపడేది మన ఇల్లు క్షేమంగా ఉండాలి అనే మన ఆలోచన ఉంటుంది. మన ఇల్లు క్షేమంగా ఉండాలి అని అంటే మన జీవితాల్లో దేవుడు మనకు అప్పగించిన ప్రతి పనిలో, వాక్యాన్ని వింటున్న దానిలో మనం పరిశుద్ధత కలిగి దేవుని వాక్యానికి విధేయులుగా మనం జీవించాలి. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకొని మనం రక్షణ పొందాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందితే ఆ కార్యం జరుగుతుంది. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ ఇజ్రాయెల్ గారు మరియు మేరీ అనుపమ గారు, వారు విశాఖపట్నం వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభువా ఇజ్రాయెల్ గారిని, మేరీ అనుపమ గారిని తీసుకొని వస్తున్నాం. తండ్రి, మీ ప్రేమ ద్వారా ఇల్లు ఏ విధంగా దీవింపబడుతుందో వారి జీవితాల్లో మీరు చేసిన కార్యాలను బట్టి వారు తెలుసుకున్నారు. అనేకులు తెలుసుకోవాలనే ఒక గొప్ప ఉద్దేశంతో వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఇజ్రాయెల్ గారిని, మేరీ అనుపమ గారిని దీవించి ఇచ్చిన బిడ్డల్ని బట్టి కుమారుడు డేవిడ్, కోడలు లావణ్య, కుమార్తె డేజీ, అల్లుడు దీపక్, వారిద్దరు బిడ్డలు శామ్యూల్ మరియు కీర్తి గ్రేస్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. డేవిడ్ గారు, లావణ్య గారు దేవుని ఎదుగుదల కొరకే, మేరీ అనుపమ గారికి విశాఖపట్నం ట్రాన్స్ఫర్ అవ్వులాగున, అదేవిధంగా గ్రాండ్ చిల్డ్రన్ వారి ఆరోగ్యాల కొరకు, చదువు కొరకు ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. ఈ కుటుంబాన్ని అంతటిని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం 25వ అధ్యాయం 6వ వచనం ఆజ్ఞ, నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుము. తిమోతి గారికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనం సూక్తి, కొంచెము విశ్వాసము మీ ఆత్మని స్వర్గానికి తీసుకొని వస్తుంది, గొప్ప విశ్వాసం మీ ఆత్మకు స్వర్గాన్ని తెస్తుంది. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని మా జీవితాల్లో స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటూ, ప్రభువా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని ప్రభువా ఇజ్రాయెల్ గారిని, మేరీ అనుపమ గారిని, వారి కుటుంబాన్ని అంతటిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ఇటు చూడండి, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారు అని మేము ఆశిస్తున్నాము. ఎందుకు అనగా మీ గురించి ప్రార్థించే యేసు అనుచరులు కుటుంబము ఉందని మీరు మరువద్దు అన్నట్టు మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేస్తున్నారు కదా. ఇంకా ఎవరైనా ఇంట్లో అనారోగ్యంగా ఉండి సమస్యలు గుండా వెళ్తుంటే ప్రార్థించే ప్రార్థనా సంస్థ, ప్రార్థించే అన్నదమ్ములు, దేవుని సేవకులుగా మేము ఉన్నాము అని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. ప్రతి శనివారము మీ గురించి మేము రోజంతా ఉపవాస ప్రార్థనల నుండి మీ ప్రార్థనా మనవులు ప్రభు పాద సన్నిధి దగ్గర పెట్టి మీ గురించి ప్రార్థిస్తున్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయకపోతే కింద ఉన్న వాట్సాప్ నెంబర్స్కి మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. మీతో పాటు మేము ప్రార్థించాలని ఆశపడుతున్నాం. మంచిది, మనము ఈరోజు కార్యక్రమంలోకి మనకు వెళ్దాం. వెళ్తానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువ, నాయన, మరి మేము కార్యక్రమం వర్తమానంలోకి వెళ్తుండగా ప్రభువ, నాయన నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. నాయన, ఈరోజు నీ వాక్యం ధ్యానిస్తుండగా ప్రభువ, వినగలిగిన చెవులు, గ్రహించే మనస్సు మీరు దయచేయండి. వాక్యంలో ఉన్న ధైర్యము, వాక్యంలో ఉన్న శాంతి, సమాధానం మీరు అనుగ్రహించండి ప్రభువా. నీ వాక్యము వినడం వలన విశ్వాసము కలుగునని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నీ వాక్యము ప్రజలు వింటుండగా నాయన విశ్వాసము కలిగి వారికి ఉన్న సమస్యలు, వారికి ఉన్న స్థితిగతులు మార్చబడునుగాక అని ప్రార్థన చేస్తూ ఈరోజు ఒక అద్భుత కార్యం మీరు జరిగించమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దేవుడు నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ కార్యక్రమంలోకి వెళ్తానికి ముందుగా కొన్ని సాక్ష్యాలు నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈ సంవత్సరంలో గత 6 నెలలుగా నేను, తమ్ముడు Bakth Singh గారు అనేక రాష్ట్రాలు, 2 రాష్ట్రాల్లో అనేక గ్రామాలు, అనేక సిటీస్, అనేక పట్టణాలు, చిన్న చిన్న సంఘములు కావచ్చు, పెద్ద సంఘములు, ఆ వేలాది కొలదున్న సంఘములో, లేకపోతే వందలున్న సంఘములో, లేకపోతే 10-20 మంది ఉన్న సంఘాల్లో కూడా వెళ్ళి వాక్యం చెప్పే కృపను ప్రభువారు అనుగ్రహించారు. మరి ఏ సంఘానికి మేము వెళ్ళినా, ఏ గ్రామానికి మేము వెళ్ళినా అక్కడ నాన్నగారు చేసిన సేవ గురించి మాట్లాడుతూ వచ్చారు. నాన్నగారు ఏ రీతిగా వారిని ఆదరించారు, ఏ రీతిగా ఆధ్యాత్మికంగా బలపరిచారో మరి మేము విన్నప్పుడు మా హృదయంలో ఎంతో సంతోషము, ఆనందము. మీరు కూడా ఎవరైనా దీవించబడితే, అనా స్పర్జన్ అన్న బాబు స్పర్జన్, మరి జోషి గారి సేవ ద్వారా మేము దీవించబడ్డాం, జోషి గారి సేవ ద్వారా మేము రక్షింపబడ్డాం, జోషి అన్న సేవ ద్వారా మాకిచ్చిన ఆధ్యాత్మిక ప్రిన్సిపల్స్ ద్వారా మేము బలపడ్డాం అన్నవారు మీరు ఎవరైనా ఉంటే మాకు ఫోన్ చేయండి. మీ సాక్ష్యాన్ని మేము వినాలని ఆశపడుతున్నాం. అదే రీతిగా ఇంకొక విజ్ఞప్తి నేను చేయాలని ఆశపడుతున్నాను. నాన్నగారు మీ గృహంలో లేకపోతే బర్త్డేస్, వివాహాలకి మీ సంఘానికి వచ్చి మాట్లాడి ఉండినట్లయితే ఆ సిడీస్ VHS కావచ్చు, పాత టేప్స్ కావచ్చు, లేకపోతే ఆడియో టేప్స్, వీడియో టేప్స్ ఏవైనా ఉన్నట్లయితే మాకు తెలియజేయండి. ఎందుకు నేను అడుగుతున్నాను అనగా, నాన్నగారి టేప్స్ని మేము సేకరించి ఒక ఆర్కైవ్స్ లాగా పెట్టాలి అని నేను తమ్ముడు ఆశపడుతున్నాం. కాబట్టి మీ దగ్గర మీ గృహాల్లో జరిగిన ఆ శుభకార్యాల్లో నాన్నగారు వచ్చి మాట్లాడారు, అది వీడియో టేప్. అనేకలో వివాహాల్లో వచ్చి నాన్నగారు మాట్లాడారు, అనేక బర్త్డే సందర్భాల్లో నాన్నగారు మాట్లాడారు. కాబట్టి మీ దగ్గర చర్చ్ యానివర్సరీస్లో నాన్నగారు మాట్లాడారు. కాబట్టి అక్కడ వీడియో టేప్స్ మీరు అనవచ్చు అనేది పాత VHS tapes ఇప్పుడు పనికిరాదని, అది మాకు ఇచ్చినట్లయితే, మాకు పంపించినట్లయితే దాన్ని కన్వర్ట్ చేసి మళ్ళీ మీకు కూడా ఒక కాపీ పంపించే సదుపాయం మేము చేస్తాం. కాబట్టి ఈ గమనించవలసిందిగా ప్రత్యేకంగా నేను మీకు మనవి చేస్తున్నాను. మరి ఈరోజు రేపు ఒక నూతనమైన సిరీస్ స్టార్ట్ చేయాలని ఆశపడ్డాను. ఆ సిరీస్ పేరు ఏంటి అనగా నిర్ణయాలు. For every choice we have a consequence. అనగా మనం తీసుకునే ప్రతి నిర్ణయానికి ఒక పరిణామం ఉంటుంది. ఎగ్జామ్లో మీరు చదవాలి అని ఒక డెసిషన్ తీసుకుంటే ఆ డెసిషన్ తీసుకున్న డెసిషన్ శ్రద్ధాశక్తులతో మీరు చదివారనుకోండి, మంచి మార్కులతో పాస్ అవుతారు, లేకపోతే మంచి మార్కులు మీకు వస్తాయి. మీరు ఎగ్జామ్స్ టైంలో ఇష్టానుసారంగా తిరిగి టైం వేస్ట్ చేస్తున్నారు అనుకోండి, దాని పరిణామము ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. అదే రీతిగా వివాహాల్లో కూడా డెసిషన్స్, వివాహం అన్ని విషయంలో ఘనమైనది కాబట్టి వివాహం చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వివాహాలు చేసుకోవాలి. ఉద్రేకంలో లేకపోతే ఇమోషన్స్తో డ్రివన్ అయిన తర్వాత మీరు డెసిషన్స్ తీసుకున్న తర్వాత, ఇప్పుడు ఎప్పుడు ఒక మాట ఉంది, ఆ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం లేదని. అదే రీతిగా వివాహము చేయకముందే, ఎగ్జామ్స్కి ముందే, పెళ్లి చేసుకోకముందే మీరు తీసుకునే డెసిషన్స్ చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అనేక సార్లు మనం తీసుకునే నిర్ణయాలను బట్టి మన జీవిత యాత్ర కొనసాగి ఉంటుంది. నేను ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. Our decisions determine our destiny. Listen to me very carefully. Many times our life depends on the decisions what we take. I always say that every choice has a consequence, whether it is good or bad. The choices what you take will lead you to the consequences. I always say this, our decisions determine our destiny. The decisions what you take, maybe in your career, maybe in your education, in your job, or in your spiritual walk, will determine your destiny. The question I want to ask you is, are you taking the right decisions? Are you taking the decisions based on the Word of God? Are you taking the decisions depending on God? Are you taking decisions looking unto the author and the perfecter of our faith? Or are you taking decisions emotionally? Are you taking decisions materialistically? Or are you taking decisions looking at the world instead of looking unto the author and perfecter of our Savior, Lord Jesus Christ? Many times there is pain, there is trauma.
There is depression. There is heartache. The reason being, you have not taken a right decision. But I have good news for you today. Whatever decision you have taken, wherever you are, in whatever situation you are, God can redeem you from that situation. God can give you a second chance. I'm a big advocate of second chances. Our God is a redeemer and He is a miracle worker and a chain breaker. He can break the chains and the bondages and He can give you a second chance. అనగా అనేక సార్లు నేను చెప్తూ ఉంటాను, మనం తీసుకునే డెసిషన్స్ ద్వారా మన జీవిత నావ, లేకపోతే మన జీవిత యాత్ర ముందుకు, విశ్వాస యాత్ర కావచ్చు, కుటుంబ యాత్ర కావచ్చు, ఉద్యోగ రీతి కావచ్చు, సేవ రీతి కావచ్చు, అది డిపెండ్ అయి ఉంటుంది మనం తీసుకునే decisions. So every choice has a consequence, అది గుర్తుపెట్టుకోవాలి. కానీ మీరు అనుకోవచ్చు, అన్న నేను వివాహంలో తప్పుడు నిర్ణయం చేసుకొని బాధపడుతున్నాను, నేను ఉద్యోగంలో సరే నేను నిర్ణయం తీసుకోలేకపోయాను కాబట్టి నా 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 కెరియర్ ఈ రీతిగా అయిపోయింది, లేకపోతే నేను చదువులో నేను సరైన డెసిషన్ తీసుకోలేదు కాబట్టి నేను చదువు లేకుండా ఈ రీతిగా నేను ఉన్నాను. అనేక సార్లు మీరు చెప్పవచ్చు, the decisions what you taken might be a failure, led you to the failure. అనగా మీరు తీసుకున్న నిర్ణయాలు ద్వారా మీరు ఇప్పుడు బాధలో ఉన్నారేమో, తీసుకున్న నిర్ణయాల ద్వారా ఇప్పుడు ఈ కార్యక్రమం వీక్షిస్తున్నారేమో. But I have good news. మీకు ఒక శుభకరమైన వార్త. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా, మీరు ఎటువంటి నిర్ణయం తీసుకొని ఏ బాధలో, కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందుల్లో కన్నీరు కారుస్తూ గుండె విరిగిన పరిస్థితుల్లో ఏం చెయ్యాలో ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితుల్లో మీరు ఉన్నట్లయితే ఈ వర్తమానము పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. God wants to speak to you. మీతో ప్రత్యేకంగా ఈ వర్తమానము మీ గురించే పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఎందుకు అనగా మీ నిర్ణయాన్ని, మీరున్న పరిస్థితులను మార్చగలిగిన శక్తి కలిగిన దేవుడు మనము సేవించే బోధించే దేవుడు. ఆయన పేరు యేసు ప్రభు. అనేక సార్లు నేను చెప్తుంటాను, యేసు ప్రభు మార్చేది మతాలు కాదు, యేసు ప్రభు మార్చేది జీవితాలు, యేసు ప్రభు మార్చేది మనస్సును. మనస్సు, అందుకే మారు మనసు. మనిషి మారాలి, మనస్సు మారాలి, మనసులో ఉన్న అలవాటులు మారాలి, మనసులో ఉన్న ఆలోచన విధానం మారాలి, జీవిత విధానం మారాలి. అంతేగాని ఏదో మతాలు మార్చేస్తున్నారు వీళ్ళు అని చెప్పుకుంటాను కాదు. వాక్యం తెలిసిన దేవుని సేవకుడుగా నేను చెప్తున్నాను, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు దేవుడు ఈ మతాన్ని మీరు మార్చుకోండి, ఈ మతంలోకి రండి, ఈ మతం పుచ్చుకోండి అని ఎక్కడ చెప్పలేదు. యేసు ప్రభు వారు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చెప్పిన మాట ఒకే ఉద్దేశము, మానవుడు మారాలి, మానవుడు సంతోషము సమాధానంతో జీవించాలి. మానవుడు యేసు ప్రభు ఏదైతే చెప్పారో, ఏదైతే బోధించారో దాని ప్రకారం అనుసరించి యేసు ప్రభు ఇచ్చిన పాప క్షమాపణను నువ్వు అంగీకరించి నీ పాపములకు క్షమించే దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మినట్లయితే నువ్వు యేసు అనుచరుడు.
ఈ రాత్రి గమనించవలసిన విషయం, నువ్వు తీసుకున్న నిర్ణయము తప్పుడు నిర్ణయమేమో, బిడ్డలు పెంచుట్లో తప్పుడు నిర్ణయాలు తీసుకున్నావేమో, తమ్ముడు ప్రియ చెల్లెమ్మ, వివాహంలో తప్పుడు నిర్ణయం తీసుకున్నావేమో, బాధపడుతున్నావు, బయటికి రావలేకపోతున్నావు, సతమతమవుతూ ఉన్నావు, బయటకు వస్తే ఏం జరుగుతుందో, నా జీవితం ఏ రీతిగా అయిపోతుందో, నా వివాహం వ్యవస్థ ఏ రీతిగా అయిపోతుందో లేకపోతే అని భయభ్రాంతుడై దాంట్లో ఉన్నావేమో. I have good news for you. దేవుడు నీతో ప్రత్యేకంగా మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఈ నేను చెప్పబోయే వర్తమానము ద్వారా దేవుడు నీ పరిస్థితులను, దేవుడు నిన్నున్న స్థితిని, దేవుడు నీకు ఏ బాధ, ఏ గాఢాంధకారపు లోయలో నువ్వు వెళ్తున్నావో ఆ లోయలో తోడుండి నేను బయటికి తీసుకురావాలని ఆశపడుతున్నాడు. చూడండి, బైబిల్ వారు చూడండి, రూతు గ్రంథము నాకు ఎంతో ఇష్టమైన గ్రంథము రూతు గ్రంథము మొదటి అధ్యాయం. మూడు ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఈరోజు రేపు నేను ఇస్తాను. మొట్టమొదటిది ఈరోజు మనం ధ్యానిస్తాం. చూడండి, రూతు గ్రంథము మొదటి అధ్యాయం, రూతు గ్రంథము మొదటి అధ్యాయం.
న్యాయాధిపతులు ఏలిన దినములందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్లి అక్కడ కాపురముండిరి.
చూడండి, మనం చదివిన రీతిగా న్యాయాధిపతులు ఏలిన దేశమందు కరువు వచ్చిందంట. ఇప్పుడే మనం వాక్యంలో విన్న రీతిగా కరువు కలదు. అప్పుడు యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు, జాగ్రత్తగా ఉన్నారు, యూదా బెత్లెహేము నుంచి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశమునకు కాపురముండుటకు వెళ్ళెను. మొట్టమొదటిగా సొంత నిర్ణయము. ఎవరు సొంత నిర్ణయం తీసుకున్నారు ఇక్కడ నేను చెప్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ న్యాయాధిపతులు ఏలిన దినములందు దేశంలో కరువు గలదు. ఎంత విచారకరమైన సంగతి. న్యాయాధిపతులు ఏలిన దినాల్లో అలనాడు కరువు కలిగిందంట. ఇప్పుడు కూడా మనం అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. న్యాయాధిపతులు ఏలినా లేకపోతే ఎటువంటి వ్యవస్థ మీరు ఏ దేశం నుంచి మీరు చూస్తున్నా సరే, అగ్రదేశంలో మీరు ఉన్నప్పుడు కూడా కరువు వచ్చే సమయం ఉంటుంది, లేకపోతే కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు వచ్చే సమయం ఉంటుంది. మీ కుటుంబంలో మీరు బాగా ఉండవచ్చు, ధనికులు కావచ్చు, మీరు గొప్పవారు కావచ్చు, కానీ ఒకని దినాన్న మీ కుటుంబంలో కూడా సమస్య వచ్చే ఆస్కారం ఉంటుంది. ఈ రాత్రిని గమనించవలసిన విషయం, ఎటువంటి సమస్య వచ్చినా ఆ సమస్యను మార్చగలిగిన శక్తి కలిగిన దేవుడు మన దేవుడు యేసు ప్రభు. అలనాడు కరువు వచ్చింది. కరువు వచ్చిన తర్వాత జాగ్రత్త వినాలి. కరువు వచ్చిన తర్వాత ఏం చేయాలి? కరువు వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు ఏదన్నా బాధ వచ్చింది, నేను ప్రసంగికుడిని, నేను యేసు అనుచరుని, నేను దేవుణ్ణి సేవించి విద్యారీతిగా లేకపోతే ఉద్యోగ రీతిగా నేను కానీ తమ్ముడు భక్తసింగ్ కానీ ఇవన్నీ మేము పక్కన పెట్టి దేవుణ్ణి సేవించాలని దేవుని చేత, జాగ్రత్తగా వినాలి, దేవుని చేత పిలవబడిన దేవుని సేవకులుగా సేవ చేస్తున్నాం.
మొన్న ఒక తమ్ముడు ఫోన్ చేశాడు నాకు, అన్న నాకు సేవ చేయాలని ఎంతో ఆశ ఉంది. ఒక చెల్లి మాట్లాడుతూ, అన్న నాకు సేవ చేయాలని ఆశ ఉంది, నేను ఇది చేసేస్తాను అది చేసేస్తాను. నేను అడిగిన ఒకటే క్వశ్చన్, జాగ్రత్త వినాలి. దేవుడు నిన్ను సేవకు పిలిచాడా? దేవుడు నిన్ను సేవకు పిలిచాడు. జాగ్రత్త వినాలి, నన్ను తప్పుగా అర్థం చేసుకోకూడదు. నేను చెప్తాను చూడండి. Everybody is called but few are chosen. Okay, దేవుని సేవ అది గ్రేట్ కమిషన్. సర్వలోకమునికి వెళ్ళి సువార్త ప్రకటించుడి, గ్రేట్ కమిషన్. అది మనం అందరము చేయాలి. కానీ యేసు ప్రభువారు కొంతమందినే ఎంచుకున్నారు. ఏ రీతిగా 12 శిష్యులను ఆయన ఎంచుకున్నారో అదే రీతిగా సేవకు పిలువబడిన వారు, వారికై వారు పిలుచుకుంటాం కాదు, దేవుడు వారిని సేవకు పిలిచినట్లయితే పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, దేవుడు వాడుకుంటాడు. ఈ మధ్యలో ఎవరు పడితే వాళ్ళు సేవ చేసేస్తున్నారు, ఎవరు పడితే వాళ్ళు వాక్యాలు చెప్పేస్తున్నారు, పిలుపు లేకుండా. అందుకనే నేను చెప్తూ ఉంటాను, ఎఫెసీ పత్రిక నుంచి, ఫిలిప్పీ పత్రిక నుంచి, అది ఉన్నతమైన పిలుపు. It is a high calling. ఏదో ఆషామాషి కాదు. దేవుని వాక్యం చెప్పాలి, లేకపోతే దేవుని సేవ చేయాలంటే ఏదో ఈజీ కాదు. దేవుని వాక్యం చెప్పాలంటే it is a high calling and it is a holy calling. పరిశుద్ధమైన పిలుపు, ఉన్నతమైన పిలుపు, పరిశుద్ధమైన పిలుపు. దేనికి ఆ పిలుపు అనగా పరలోకమును గురించి చెప్పే పిలుపు. మానవుణ్ణి పరలోకానికి చేర్చి మానవుణ్ణి ఆ రక్షణ లోకి నడిపించే పిలుపు అది. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి మేము ఇదేదో బాగుంది, లేకపోతే ఈ ఈ సేవ దేవుడు దీవించిన సేవకులను చూసి మేము కూడా షార్ట్కట్లో ఇది చేసేస్తాం అది చేస్తాం. No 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 no, జాగ్రత్తగా ఉండాలి. దేవుడు నిన్ను పిలిచినట్లయితే, దేవుని వాక్యం పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. సింహపు పిల్లలు చెప్పండి, సింహపు పిల్లలైనా లేముకొనునేమో కానీ దేవుని బిడ్డల కంట ఏ కొదువు ఉండదట. That is the word of God. ఇక్కడ కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఏం ఇప్పుడు నేను చెప్పబోయే థాట్, ఇప్పుడు నేను దేవుని సేవకు, నాకు ఏదైనా బాధ వచ్చింది అనుకోండి, నేను ఏం చేయాలి? ఓ ఇప్పుడు బాధ వచ్చింది కదా నేను వెళ్ళిపోతాను, సేవను వదిలేసి వెళ్ళిపోతాను అని అంటానికి వీల్లేదు. బాధ వచ్చినప్పుడు ఏ దేవుని అయితే దేవుడు నిన్ను పిలిచాడు, ఏ దేవుడైతే నిన్ను వాడుకుంటున్నాడు, ఏ దేవుని వాగ్దానము నమ్మి ఏ దేవుని నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించావో ఆ దేవుని యందు నమ్మిక ఉంచి నువ్వు ఉన్న పరిస్థితుల్లో దేవుని మీద ఆధారపడాలి, నమ్మిక ఉంచాలి, దేవుని మీద ఆధారపడాలి. అనేక సార్లు కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు పారిపోతూ ఉంటాం కదూ. కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఎందుకు వచ్చిందిరా బాబు ఇదని ఇమ్మీడియట్గా సొంత నిర్ణయాలు. తమ్ముడు చెల్లెమ్మ, నీ వివాహంలో కష్టం వచ్చిందా? నీ ఉద్యోగంలో కష్టం వచ్చిందా? నష్టం వచ్చిందా? నీ కుటుంబంలో సమస్య వచ్చిందా? పారిపోతున్నావేమో.
You might be running away ఇమ్మీడియట్గా. నువ్వు ఉన్న ప్రదేశాన్ని నుంచి వదిలేసి, నువ్వు ఉన్న కుటుంబం వదిలేసి, నువ్వు ఉన్న సంసారం వదిలేసి, నువ్వు ఉన్న వివాహంలోంచి వెళ్ళిపోతున్నావేమో. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఇంకో మాట చూపిస్తాను చూడండి. అక్కడ చూడండి, కరువు వచ్చినప్పుడు ఆ దేశంలో ఒక మనుషుడు తన భార్య తన ఇద్దరు కుమారులు, అంటే ఒక కుటుంబం అన్నమాట. చూడండి, ఇంటి యజమానులు జాగ్రత్త వినాలి. నేను కూడా ఇంటి యజమానిగా నేను చెప్తున్నాను. మనము చెల్లెల్ని నేనేం తక్కువ అంచనా వేస్తలేదు, జాగ్రత్త వినాలి, మళ్ళీ తప్పర్థం చేసుకోకూడదు. దేవుడు ఇచ్చిన ప్రణాళిక, హైరార్కి, దేవుడు ఇచ్చిన హైరార్కి. మానవుడు దేవుణ్ణి చేశాడు. మొట్టమొదటిగా మనుష్యుణ్ణి, మానవుణ్ణి చేసి తర్వాత అవ్వను చేశారు. ఓకే, చూడండి ఈ చిత్రంలో చూడండి, దేవుడు, సంఘము, భర్త, భార్య, పిల్లలు. అర్థమవుతుంది కదా? దేవుడు మనం సేవించే దేవుడు, సంఘము, సంఘము కింద భర్త, భర్త కింద భార్య, భార్య కింద పిల్లలు. అనేక కుటుంబాల్లో కలహాలు, అనేక కుటుంబాల్లో గొడవలు, అనేక కుటుంబాల్లో శాంతి సమాధానం లేకుండా ఉంటున్నాయి. ఎందుకో తెలుసా? ఈ ప్యాటర్న్ మిస్ అవుతుంది. ఈ ప్యాటర్న్ మిస్ అవుతుంది. దేవుడు ప్లేస్లో ఉద్యోగాన్ని పెడుతున్నారు, భర్త ప్లేస్లో భార్య వచ్చేస్తుంది, భార్య ప్లేస్లో పిల్లలు వస్తున్నారు, పిల్లల ప్లేస్లో వేరే వేరే లోకంలో ఉన్న వాటి వస్తున్నాయి. ఎప్పుడైతే ఈ ప్యాటర్న్ మనం మిస్ అవుతామో, డెఫినెట్గా 100% చెప్తాను, ఎప్పుడైతే ప్యాటర్న్ మిస్ అవుతామో అపవాది ఇమ్మీడియట్గా మీ కుటుంబంలో కలహాలు లేపే ఆస్కారం ఉంది. This is the pattern. నేను ఇచ్చేది కాదు, దేవుని వాక్యము, దేవుని ఆజ్ఞ ప్రకారం ఇచ్చిన ప్యాటర్న్ ఇది. God is the head, and under the God is the church, and under the church is the husband, and under the husband is the wife, and under the wife are the children. This is the pattern you need to follow. Many times there are problems in families, in churches, because people are not following this pattern. Things are changing. You know, instead of husband running the house, the wife is running the house. Instead of listening to the wife, the children are taking the wife's position. The pattern is changing. Instead of God to be led in the church or in the ministry, people are ruling the church. There should be a pattern. There is a process. God gave us this process. We did not give. I did not give. God gave this process through the Word of God. God is the head. And then God is the head of the church. And then He ordained man, and under the man He gave him a family. That is the pattern. And then, see, God did not first create woman. God created man first. And He gave him the responsibility. Here, the willful choice. జాగ్రత్త వినాలి.
Willful choice. ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఇతను సొంత నిర్ణయం తీసుకుంటున్నాడు. మరి భార్యతో బిడ్డలు తెల్లి మాట్లాడాడో ఇక్కడ మనకి లేఖనాల్లో రాయబడలేదు. కానీ పాపం వారు ఎంత మంచి, నేను చెప్తాను ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు చెప్తాను. ఈయన సొంత నిర్ణయం తీసుకున్నాడు. ఆయన పేరు చూడండి, పేరు చూడండి. మొదటి వచనం ఏముంది? న్యాయాధిపతులు ఏలిన దినములందు దేశములందు కరువు కలగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు అనే మొదటి వచనంలో ఉంది. రెండవ వచనంలో పేరు చెప్పారు. ఆ మనుషుని పేరు ఎలిమెలేకు. ఎలిమెలేకు అనగా యెహోవా నా రాజు, God is my king. Elimelech అనగా El God, Melech is my king, God is my king. దేవుడు నా రాజు అని పేరు పెట్టుకున్న ఈ మనుషుడు సమస్య వచ్చింది, ఇమీడియట్గా సొంత నిర్ణయం తీసుకుంటున్నాడు. ఏం చేయాలి? దేవుని మీద యెహోవా నా రాజు అని పేరు పెట్టుకొని యెహోవా నా రాజు అనే అర్థం కలిగిన ఈ మనుషుడు భార్య బిడ్డలు కరువు వచ్చింది, ఆ దేశంలో కరువు వచ్చింది, ఏం చేయాలి? దేవుని మీద ఆధారపడటానికి బదులుగా, దేవుని పాద సన్నిధి దగ్గర దేవుని యందు విచారించడానికి బదులుగా, పాత నిబంధన గ్రంథంలో మీరు చూసినట్లయితే సమస్య వచ్చిన వెంటనే మొట్టమొదటిగా దేవుని యందు విచారించిరి. దావీదు దేవుని యందు విచారించాను, సమూయేలు దేవుని యందు విచారించాను, యాకోబు దేవుని యందు విచారించాను, అబ్రహాము దేవుని యందు విచారించాను. They enquired of the Lord when they have a problem. ఇక్కడ ఎలీమెలెకు ఏం చేస్తున్నాడు? దేవుని యందు విచారించటానికి బదులుగా గాడ్ is my king, దేవుడు నా రాజు అనే అర్థం కలిగిన ఈ మనుషుడు ఎప్పుడైతే సమస్య వచ్చిందో భార్య పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను ఇక్కడ, రేపుకి దీన్ని కంటిన్యూ చేస్తాను. ఎక్కడికి వెళ్తున్నాడు? వెళ్ళాడు, సొంత నిర్ణయం తీసుకున్నాడు. యెహోవా నా రాజు అని మర్చిపోయాడు, పేరుకున్న అర్థం మర్చిపోయాడు. సమస్య వచ్చింది, కంగారు పడిపోయాడు, బెంబేలు పడిపోయాడు. పడిపోయి ఎక్కడికి వెళ్తున్నాడు? వెళ్తా వెళ్తా మోయాబు దేశానికి వెళ్ళాడు. విచారకరమైన సంగతి. ప్రియతమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, దేవుని వాక్యం వింటారు మీరు. నీ పేరు ఎస్తేరు కావచ్చు, నీ పేరు మేరీ కావచ్చు, నీ పేరు యోసేపు కావచ్చు, నీ పేరు యోహాను కావచ్చు, నీ పేరు పౌలు కావచ్చు. ఆ పేరు తగిన అర్థం నీకు తెలుసా ఈ రాత్రి? ఆ పేరులో ఉన్న శక్తి నీకు తెలుసు. అందుకనే యేసు ప్రభు వారికి పేరు పెట్టినప్పుడు భాషాంతరము ఇమ్మానుయేలు అనగా దేవుడు నీకు తోడై ఉండే దేవుడు, క్రీస్తు అనగా దేవుడు నిన్ను రక్షించి. There is a meaning for every name. Elimelech, God is my king. తెలుసు, దేవుడు నా రాజు అని నామధరణ పొందిన వ్యక్తి సమస్య వచ్చిన వెంటనే భార్య పిల్లలు తీసుకొని పారిపోతున్నాడు. లిటరల్లీ పారిపోతే పారిపోయాడు. ఎక్కడికి వెళ్తున్నాడు? పోయి పోయి మోయాబు, అన్య దేశస్తులు, విగ్రహారాధకున్న శపించబడిన దేశానికి వెళ్తున్నాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న నీవు నీ నామములో శక్తి ఉంది. నీవు దేవుని చేత అభిషేకించబడిన నామధరణ పొందిన నీవు సమస్య వచ్చింది బెదిరిపోయి, సమస్య వచ్చింది భయపడిపోయి, భయముతో ఆందోళనతో దేవుని సన్నిధి విడిచిపెట్టావేమో, భయముతో ఆందోళనతో సంసారం విడిచిపెట్టావేమో, భార్యను భర్తను విడిచిపెట్టావేమో, తల్లిదండ్రులను విడిచిపెట్టావేమో, లేకపోతే నువ్వు ఉన్న గ్రామాన్ని, నువ్వు ఉన్న సంఘాన్ని విడిచిపెట్టావేమో. ఈ రాత్రి నీ హృదయాన్ని పరీక్షించుకోవాలి. పరీక్షించుకున్నట్లయితే సొంత నిర్ణయం తీసుకున్నావేమో, దేవుని యందు విచారించడానికి బదులుగా సొంత నిర్ణయం తీసుకుని బాధపడుతున్నావేమో, నిస్పృహ, నిరాశ, కృంగుదలలో హృదయము గుండె చెదిరిన పరిస్థితుల్లో ఈ రాత్రి నువ్వు వాక్యం వింటున్నావేమో. అటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే అలనాడు ఎలిమెలేకు జీవితాన్ని, ఆ కుటుంబ జీవితాన్ని మార్చిన దేవుడు ఈ రాత్రి నీ జీవితాన్ని మార్చాలి, నీ సంసారాన్ని, నీ కుటుంబాన్ని మార్చాలని ఆశపడుతున్నాడు. నువ్వు చేయవలసిన పని ఉన్న పాటనున్న చోటున, ప్రభువా నేను సొంత నిర్ణయం తీసుకున్నాను నాయన, ఇదిగో బాధకుండా వెళ్తున్నాను, సొంత నిర్ణయం తీసుకున్నాను, నిస్పృహలో ఉన్నాను, సొంత నిర్ణయం తీసుకున్నాను, కన్నీరు కారుస్తున్నాను, సొంత నిర్ణయం తీసుకున్నాను ప్రభువా, వివాహంలో సమస్య, కుటుంబంలో సమస్య, భార్య భర్త మధ్య ప్రభువా సమస్యలు, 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 నాకు సహాయము చెయ్యి నాయన అని నువ్వు అడగాలి. నువ్వు అడిగినట్లయితే నీ ప్రార్థన ఆలకించే దేవుడు, నువ్వు అడిగినట్లయితే నీకు జవాబిచ్చే దేవుడు, నువ్వు అడిగినట్లయితే నీ సమస్యలోకి ఆయన వచ్చి నీకు పరిష్కారం ఇచ్చే దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ఒక తీర్మానం. ఈరోజు సొంత నిర్ణయం తీసుకున్నావేమో, ఎలిమెలేకు వలె దేవుడు నా రాజు అని తెలిసినప్పటికీ కూడా, శక్తివంతమైన నామధరణ నీకు ఉన్నప్పటికీ కూడా నువ్వు మర్చిపోయి సమస్య వచ్చి నువ్వు సొంత నిర్ణయం తీసుకున్నావేమో. రా ఈరోజు రాత్రి పాదాల దగ్గరికి రా, ప్రభువుని అడుగు. ప్రభువా, అవకాశం ఇచ్చే దేవుడు, ఊబిలో నుంచి లేవనెత్తే దేవుడు, కన్నీరు తుడిచే దేవుడు, నీకు సంతోషము సమాధానం ఇచ్చి నీ భారములను తొలగించే దేవుడు. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయమును మార్చగలిగిన శక్తి ప్రభువుకుంది. నువ్వు చేయవలసింది అడగాలి ఈరోజు. రండి ప్రభు వారిని అడుగుదాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, అవును నాయన, అనేక సార్లు నా మా జీవితంలో సొంత నిర్ణయాలు తీసుకొని ప్రభువా ఏ రీతిగా బాధపడుతున్నామో, ఏ రీతిగా దాని పరిణామాలు ఎదుర్కొంటున్నామో నువ్వు ఎరిగిన దేవుడు నాయన. ఈరోజు ప్రభువా సొంత నిర్ణయాలు తీసుకొని ఒక తండ్రి వలె, ఒక భర్త వలె, ఒక నాయకుడు వలె సొంత నిర్ణయాలు తీసుకొని నాయన వారు నిస్పృహలో నాయన బాధకుండా వెళ్తుంటే ప్రభువా వారు తీసుకున్న నిర్ణయాలు ఎందుకు తీసుకున్నాను అని బాధపడుతుంటే నాయన నీ వాక్యపు వెలుగులో వారిని ధైర్యపరచండి, వారికి కావలసిన పరిష్కారం వారికి దయచేయండి, నీ చిత్తాన్ని వారికి బయలుపరిచి నీ వాక్యంలో ఉన్న ధైర్యము, నీ వాక్యంలో ఉన్న పరిష్కారము, నీ వాక్యంలో ఉన్న శక్తి, శాంతి, సమాధానము వారికి అనుగ్రహించమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.